ఓని అనురా ఓ దొంగముడ కొడుకా, నిన్ను ఓనియా దొంగముండ కొడుక, లంగముండ కొడుక, మీద మానువాడా, వా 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 ఎదుగుతారా ఎదుగుతారా ఎలా? మా ఇంట్లో పండు అని మా ఇల్లు అరిగిపోతుందా, జాగ అరిగిపోతుందా? పాపం కొడుకు ఎండలో వాడు వచ్చిండు పండుకోమని ఓ రూమ్ ఇచ్చినాం. రూమ్ ఇచ్చిన కరువానికి మా ఇంటి దొంగతనాన వాడి మా బంగారు కడ్డి ఎత్తుకపోతాడు దొంగ ముండ కొడుకు.
శభాష్, నా బిడ్డ బంగారు తల్లి.
అయ్యలు వాచలు జోగులు జంగాలు ఎల్మలు వేపళ్ళు ధరలు దాతలు సుంకరి దేవయ్య కాంచని కూడా వా భోగమోళ్ళంటేనే భయపడతారట. భోగమోళ్ళు ఏ పాటు చేస్తారంటే మంచి మంచి రాజులను దొరకబట్టి వలపించి ములపించి వారిని వలపించి మురిపించి వాళ్ళ దగ్గర ఉన్న ఆభరణములన్నీ దొంగతనం వాళ్ళ పైన మోపి వాళ్ళు గుంజుకుంటారు. అటువంటి మాట నాకు తెలియదు. నేను అనగా నిద్రపోయినాడు కానీ వీళ్ళింటి దొంగతనం చేశానా? అమ్మా, మీరు అనగా ఉండటానికి స్థలమిస్తారా అని అడిగిన మాట నిజమే. మీరే మంచం వేశారు, అన్నం పెట్టారు, అన్నము తిని పడుకున్నా కానీ మీ ఇంటిలో దొంగతనం చేయలేదు
చేసావు చేసావు, నువ్వు దొంగతనం చేసావు, దొంగ ముండ కొడుకు నువ్వు.
అని
మంచిగా నా బిడ్డలుగా నిమ్మలు కట్టాను కానీ నీళ్ళు ఎత్తుతానేనంత.
లక్షల జనం ఉన్నారు. సరే, ఈ బంగారం నా దగ్గర లేకుంటే మీరు ఏమిటి కోరుకుంటారు?
ఓ మా దగ్గర బంగారం కడ్డీ వెళ్ళేది ఉంటే ఈ ఆస్తి అంతస్తులు మొత్తం వదిలిపెట్టి కట్టుబట్టలతోని మా అవ్వ బిడ్డలు వెళ్ళిపోతాం. నువ్వేమిటి కోరుకుంటావు చెప్పు.
నేనెందుకు?
అవునా, వీళ్ళ మేడలు అంతస్తులు బంగారం. ఆహా, నేను దొంగతనం చేశానా? చేయలే. నేను లంగనా? కాదు. దొంగతనం చేస్తే వాళ్ళ మనసు వేరే లాంటిగుంటాది, చూపు వేరే లాంటిగుంటాది. దొంగతనం చేయని మనసి రూపే వేరు, మాట వేరుంటాది.
అవను
నేను దొంగతనం చేయలేదు అమ్మా.
కాగితం మీద రాయి. దేవయ్యా, ఓ దేవయ్యా, కాయ్.
సరే సరే అనగాని ఉత్తరములో ఎలా రాస్తున్నారు 10 మంది ముందు. భోగమోళ్ళ ఇంటికాడ నేను పడుకున్నాను కానీ దొంగిలించలేదు. ఒకవేళ నా వద్ద అనగా దా బంగారము వెళ్తే నిన్ను వెక్కి వచ్చిన అశ్వము, నా పైన ఉన్న ఆభరణములు, భూషణములు, అంబులు, ప్రాణము వీళ్ళకే ఇచ్చి ఐదేళ్ల కైపురినిగా కోసి కోసి ధరించి చిప్ప కడముంత పట్టుకొని ఈ నగరములో అడక తినేదాన్ని కదా.
అవను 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 అవను
శభాష్.
ఎట్లు నవబాల మహారాజు.
అవను.
ఇదిగో తల్లి,
కాగితం మా దగ్గర ఉంది.
వాళ్ళు రాసి కాగితం నాకు ఇచ్చారు, నేను రాసి వాళ్ళకిచ్చాను. చూడండి అయ్యా, నా మేడల్లో చూడండి అని చెప్పగానే ప్రధాని వాళ్ళు వెళ్ళిపోయి ఆ మేడంతే వెనుకలాడినా ఎక్కడ బంగారం దొరకలేదు.
లేదు.
రాజు దగ్గర సెకండ్ చేయండి. అమ్మా, నా దగ్గర ఎక్కడున్నది బంగారం తెలియదు, తీయలేదు నేను
మేము లేదా లేదా నీ దగ్గర?
ఎరికే ఆయన ఏదో సొమ్మంటే వచ్చే పిరాణినే మాది.
నేను
అదే అంత గుంజుకుందా పోవు కదా బాబు దొరకదా.
గబ్బ గబ్బ ఎగిరి ఎక్కడ వారేసుకున్నాడు బిడ్డ. ఇగో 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 ఇది అదే దొరికింది.
ఓ ఇగో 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 ఇదే నా బంగారు కడ్డి, నువ్వే దొంగ.
అని సమయకాలమున
తీ తీ బాబా జోలే కట్టుకోలే
అయ్యకు
ఆ?
ఇద్దరు దొంగలే.
వాళ్ళు ఇద్దరు అనగా తల్లి బిడ్డలు. ఇదేనవ్వా నా బంగారం?
అయ్యో, నా బంగారు
అయ్యలాలా తల్లులాలా చూడండి, దొంగతనం చేయలేదన్నాడు. వాళ్ళవనగా రంకు నేర్చినమ్మాయి బొంక నెరవపోతాదన్నట్టు ఎన్ని మాటలు అంటున్నారు.
నువ్వు దొంగ కాదేమో, నువ్వు లంగ కాదేమో, ఇంటి వాసాలు లెక్క పెట్టలేదేమో. దొంగ ముండ కొడుక, లంగ ముండ కొడుక, నీ తండ్రులు కాసుంటోలేదా, నీ తల్లులు కాసుంటోలేదా, నీ అన్నగారు కాసుంటోలేదా, నీ అక్కయ్యలను కాసుంటోలేదా?
ఏయ్ ఏయ్ ఏయ్
దొంగ ముండ కొడుక, పాపం పోనీ కొడుకు ఎండల వాడు వచ్చిండు, కాసేపు పండుకొని చేసిపోతాడా అలా అనుకున్నాం మేము. వావో కొద్దిగా అయితే అవతల పడతా అండి.
పుణ్యాత్తురాలు.
ఇప్పు నీ సొమ్ముల నిప్పు గోసి పెట్టుకోయా బాబా, గోసివే బొంకర పోతుంది.
తెస్తాను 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 చిన్న కళ్ళ ముందర తెచ్చి ఆయన కలుస్తా.
తే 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 మా సొమ్ములు మాకు తే ఈ విప్పు.
కరణా
ఎల్లమ్మ
దొంగల నగరము లోపల
ఎల్లమ్మ
దొంగల పట్టములో అమ్మాయిలు వండిగా దోచుకున్నారే. లేని దొంగతనము నా పైన పడనా? అయ్యో దైవమా, ఏమూ చేతునా? లేని దొంగతనము పైన వాడే. అయ్యలారా తండ్రులారా ఏము చేతు అయ్యలారా. తండ్రి చెప్పిన మాట వినక, తల్లి చెప్పిన మాట వినక, పైన ఉండగా ఆభరణములా ఆభరణములే దోచుకుంటారమ్మా.
ఏము చేద్దాము ఎందు పోదు అమ్మా, ఎటుల రాతే బ్రహ్మరాత తల్లి ఎంత నోమినాదో.
ఓ జోలే.
అయ్యో దేవా, ఇదే పో. తల్లి చెప్పిన మాట వినకుంటూ, తండ్రి చెప్పిన మాట వినకుంటూ, భార్య చెప్పిన మాట వినకుంటూ నేనెక్కడికి వెళ్తున్నాను? దైవమా, ఒక కాడ ఉంగరం పావెను, మరి ఒక కాడ తలకున్న మణికిట వెళ్ళను, మరి ఒక కాడ దొంగల వడ్డ విధము దోసుకున్నారు నన్ను. ఒరే నవబాల, నువ్వు ఎవరివో తెలియదురా. ఇదిగో నువ్వు రాజిచ్చిన ప్రకారం నీ చంకకు జోలే, నీ చేతికి చిప్ప, నీ ఆభరణములన్నీ మేము ఒలుచుకున్నాము. ఇగో ఈ కైపుని ధరించి ఈ నగరములో నడక తిరుపో అని మెడ మీద కట్టబెట్టి మేడల్లే నెట్టించినారు. అయ్యో, నా బ్రతుకు వ్యర్థమైపోతున్నా, నా రాత ఇటులైపోతున్నా. దైవం, నాది అమి బతుకాయేనో, నేను నాదే సావకపోతీనో.
గట్లా అయితే.
హరియారి నా బ్రతుకు అన్యాయమైపాయే, హరియారి నా బ్రతుకు అన్యాయమైపాయే. పట్టెడన్నము వెట్ట ప్రబలవలు లేరాయే, ముక్కేడన్నము వెట్ట కిచ్చవరు లేరాయే. అయ్యో నా గతి ఇటులా వాయే, కర్మ మెటులయుందో మానాపాయే వాయే.
గంజి పోసే తల్లులెవరా తల్లులా, అంబల పోసే తల్లులెవరా మాయమ్మ, నా రాత ఇటులా వాయనా తల్లులా, భార్య చెప్పిన మాట వినక, తల్లిదండ్రి చెప్పిన మాట వినక, అనియాయా నగురములా నా బతుకు ఆగా మాయనమ్మా. భార్య చెప్పిన మాట వినక, తల్లి తండ్రి చెప్పిన మాట వినక నా బతుకు వ్యర్థమైపోయింది. ఇప్పుడు నేను ఇలా జీవించుతున్నా, ఎక్కడా వెళ్ళి బతుకుతున్నా, ఏమో పెట్టుకొని నా తల్లిదండ్రి బతుకు వెళ్తున్నా అని కాపుల తల్లుల, కర్ణాల తల్లుల, కనిపించిన తల్లుల కాళ్ళ మీద బట్టి కల్లి గంజి అంబలి అడుక్కొని తాగుతున్నాను. కొన్ని సంవత్సరములు గడిచిపోయాయి. జారడ మిసము మూరెడు గడ్డంతో, సంకకు జోలె, చేతిలో చిప్ప, అందరు నన్ను పిచ్చివాడని కొంత దూరం నుంచి వనగా వాళ్ళు వనగా నన్ను రాళ్ళ పట్టు కొడుతున్నారు తెలియని పిల్లలు. కొంతమంది తల్లులు దూరం నుంచి అన్నం వేస్తున్నారు. ఒకరోజు భోజనం లేకున్నా సర్వేశ్వరా అని ఆ పరమాత్మను తెలుస్తూ అన్యాయ పట్టములో నా బతుకు విస్తార విడిగా మారిపావినా.
ఇంటి పెళ్ళాన్ని కొట్టంది ఇది మిసం కాదన్నాడట. అక్కడ ఇక్కడికి వచ్చి అక్కడ తింటాడు చిప్ప పట్టుకొని.
ఆడు సిపాయి గల్ల మొగోడు.
కానీ మేము ఎవరమంటే గాంధారబాపురి పట్నంలో మేము 12 మంది రైతులం, కాపు రైతులం. మరి మా పట్నంలో మందు బత్తాలు అయిపోయినాయి. మందు బత్తాలు అయిపోయినాయి కాబట్టి మేము ఏ ఊరికి పోతే అన్యాయపురి పట్నంలో మందు బత్తాలు ఉన్నాయట, మందు బత్తాలు కొట్టున్నదట. మరి అక్కడికి పోతే మందు బత్తాలు దొరుకుతాయని కొంతమంది రైతులు అంటున్నారు. మేము 12 మంది రైతులము మందు బత్తాలు పట్టుకొని.